హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో చేపల వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. సింపుల్గా ఎటువంటి మసాలాలు లేకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒకసారి చేసి పెట్టారంటే పిల్లలు అస్సలు వదిలిపెట్టారండి, అంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? ముందుగా దీనికోసం ఒక ప్లేట్లో కారం వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ మీద కొంచెం వేసుకుంటున్నాను స్పైసీనెస్ కోసం. దీంట్లోనే రుచికి సరిపడా సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. వేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకొని మనం చేప ముక్కల్ని రెడీ చేసుకుందాం. ఇలా బాగా వాష్ చేసుకున్న చేప ముక్కలు తీసుకుంటున్నాను. చేప ముక్కలు అనేవి ఇలా సన్నగా పొడవుగా ఉంటేనే చాలా బాగుంటాయండి ఫ్రైకి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని ఈ ముక్కలకి కొంచెం కొంచెం ఇలా అప్లై చేసుకోవాలి. అటు ఇటు ఇలా అప్లై చేసుకోవాలి. ఒక్కొక్క ముక్కని అప్లై చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఈ విధంగా అన్ని ముక్కలకి ఈ పేస్ట్ అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న ముక్కల్ని ఒక వన్ అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. వన్ అవర్ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు గరిటెల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ముక్కని అలా వేసుకుంటున్నాను. ఒకేసారి ముక్కల్ని ఫ్రై చేసుకోకూడదండి. ఇలా మూడు కానీ నాలుగు కానీ వేసుకొని ముక్కలు వేసిన వెంటనే కలపకూడదు. కలిపితే ముక్క అనేది పాన్కి అంటుకుపోతుంది. కాబట్టి రెండు నిమిషాలు ఫ్రై అవనిచ్చి రెండు నిమిషాల తర్వాత ముక్కని మరోవైపుకి తిప్పుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ముక్కల్ని తిప్పుకున్న తర్వాత మరో రెండు నిమిషాలు అటుపక్క కూడా కాలనివ్వాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి తిప్పుకొని వీడియోలో నేను చూపిస్తున్న కలరు రావాలండి. అంతవరకు ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తేనే ఫిష్ అనేది లోపల కూడా కుక్ అవుతుంది. మనకి చేప ముక్కలు అనేవి ఫ్రై అయిపోయినట్లే. వీటిని ఫిష్ ఉన్న ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఈ విధంగా వేయించుకున్న చేప ముక్కల్ని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్టీగా సింపుల్గా చేసుకునే చేపల వేపుడు మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.